స్టార్ట్ అయిందా చూడు. ఇవి సపరేట్ ఇవ్వు చీరలు. హాయ్ ఫ్రెండ్స్, 3 మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారు. హాయ్ రా చంద్రిక హాయ్. ఈరోజు మళ్ళీ కొన్ని చీరలు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసిన లైవ్. నేను 10 మినిట్స్ అని చెప్పాను కదా, కొంచెం లేట్ అయిపోయింది. కస్టమర్స్ వచ్చిండ్రి, సో వాళ్ళని చూసుకొని నేను లైవ్ స్టార్ట్ చేసేసరికి కొద్దిగా లేట్ అయిపోయింది. ఈరోజు కొన్ని శారీస్ అయితే చూపిద్దామని అయితే అనుకుంటున్నా. సో హాయ్ ప్రసన్న, ప్రసన్ననేనా? రాణి, ప్రసన్న రాణి హాయ్ రా. కొన్ని శారీస్ అండ్ ఇంకా కొన్ని శారీస్ వచ్చేసి తెప్పిస్తున్నానని చెప్పేసి చెప్పాను కదా, అవి కూడా చూపిస్తాను. అలాగే చాలామంది మన దగ్గర మగ్గం మంచాలు ఉంటాయా అని చెప్పేసి మెసేజెస్ అయితే చేస్తున్నారు. మన దగ్గర మగ్గం మంచాలు అయితే ఎప్పుడూ ఉంటాయి. మగ్గం మంచాలు కానివ్వండి, కుచ్చుల మిషన్స్ కానివ్వండి, ఎప్పుడూ ఉంటాయి. సో మీకు ఎవరికైనా కావాలి అంటే మీరు 9 ఏది నంబర్ ఏది మర్చిపోయినా, నేనే మర్చిపోతా చూడండి. 8688358294కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. నాకు తెలిసి కాల్ కన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేశారంటే మాకు రిప్లై ఇవ్వడం ఈజీగా ఉంటుంది. సో ఇవైతే కూడా మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. వచ్చిందా నీకు? ఓకే. వాయిస్ వస్తుందా? 4 మెంబర్స్ అయితే ఉన్నారు, ఇంకా కొంతమంది జాయిన్ అయితే శారీస్ అయితే చూపిద్దాం. సో మీరైతే టిఫిన్ తిన్నారా? ఉన్న నలుగురు ఒక్కరు కూడా లైక్ చేయలేదు. మీ నలుగురు లైక్ చేసినారనుకోండి, నోటిఫికేషన్ మరొకరికి వెళ్తుంది. సో ఎవరైనా లైవ్ చూడాలి అనుకునే వాళ్ళు వస్తారు కదా, కొంచెం లైక్ చేయండి. నా కోసం నన్ను చూసి లైక్ చేయండి. Very good, thank you. ఎవరో లైక్ చేసినారు, thank you so much. నువ్వేనా చేసింది? మా షాప్లో వర్కర్ చేసినారు, మీరు చేయలే. 8 మెంబర్స్ వచ్చినారు. 8 మెంబర్స్లో ఒక్క లైక్ ఉంది. లైక్ చేయొచ్చు కదా, కొత్తగా వచ్చింటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సెకండ్ లైక్ వచ్చింది.
Thank you so much. Third like వచ్చింది. Thank you, thank you so much. 9 members అయితే వచ్చినారు. ఇప్పుడైతే శారీస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఉప్పాడ పట్టు శారీస్ అయితే చూపించేస్తాను. ఉప్పాడ పట్టు చీరలలో మీకు ఇవి వచ్చేసి మీకు చిన్న స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ శారీస్ లాగా వస్తాయండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. ఈ శారీస్కి ఇప్పుడు మనకి కట్ వర్క్ లేసులు చాలా ట్రెండింగ్ అయిపోయినాయి కదా. సో మన కట్ వర్క్ శారీస్ కనుక, కట్ వర్క్ లేసులను కనుక ఈ శారీస్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో కావాలన్న వాళ్ళు తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇది ఇలా వస్తుంది అనమాట, ప్లెయిన్గా. ఇది బ్లౌజ్. బ్లౌజ్ పళ్ళు ఇలాగే ఉంటుంది. కుచ్చుల దగ్గర కూడా మీకు ఇలాగే వస్తుంది అనమాట శారీ అయితే. ఇందులో వచ్చేసి మీకు కలర్స్ 3 ఉన్నాయి. ఆ 3 చూపించేస్తాను. ఇది కాదు, ఇది ఇంకో శారీ ఉండాలి కదా, ఆడుంచు. ఆ శారీస్ నేను చూపిస్తా. థర్డ్ లైక్ వచ్చేసి NNV9317 blogs వాళ్ళు. Thank you అండి, thank you so much. ఇందులో వచ్చేసి ఈ కలర్ ఒకటి ఉందండి. శారీ మొత్తం ఇలా చెక్సెస్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ అనమాట. మధ్యలో మాత్రం ప్లెయిన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇలాగే వస్తుంది ప్లెయిన్, మధ్యలో ప్లెయిన్ వస్తుంది. పళ్ళు అండ్ మనం పైట వేసుకుంటాం కదా, అక్కడ వచ్చేసి ఇలా చెక్సెస్ వస్తాయి. ఇందులో వచ్చేసి 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి red and green black combination. ఇది ఇంకా బాగుందండి చీర అయితే, చాలా చాలా బాగుంది ఇది. దీని ప్రైజెస్ వచ్చేసి మీకు 2600 రూపీస్ అయితే వస్తాయి. ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి ప్యూర్ అనమాట, హ్యాండ్లూమ్స్ దగ్గర తీసుకొచ్చినటువంటి శారీస్ అనమాట. మగ్గాల దగ్గర నేసే వాళ్ళ దగ్గర తీసుకొచ్చాను నేను ఇవి. ఇది వచ్చేసి బార్డర్ ఇలా వస్తుంది. ఇదంతా కుచ్చుల దగ్గర ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, చెక్సెస్ వస్తుంది. చాలా బాగున్నాయి. వీటికి మీరు కట్ వర్క్ లేసుల్లాగా వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. సో కావాలన్న వాళ్ళు తప్పకుండా ట్రై అయితే చేయండి. ఒకసారి మీరు ట్రై చేస్తే క్వాలిటీ ఎలా ఉంటుంది అన్నది తెలుస్తుంది కదా. క్వాలిటీ మీకు కనపడుతుందా? 2600 రూపీస్ అండి ఇవి. ప్రైస్ వచ్చేసి 2600 రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి ప్యూర్ ఉప్పాడ పట్టు శారీస్. అది కూడా మనకి స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట. ఈ ఉప్పాడ పట్టు శారీస్లోనే ఇంకా 2 శారీస్ డిఫరెంట్గా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. 13 మెంబర్స్ అయితే ఉన్నారు, 5 లైక్స్ అయితే వచ్చాయి. So thank you so much 5 మెంబర్స్కి. ఇంకా మిగతా వాళ్ళు కూడా చేస్తే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే. సో మీరు లైక్ చేశారంటే నోటిఫికేషన్ మరొకరికి వెళ్తుంది కాబట్టి దయచేసి మీరు లైక్ చేయండి ప్లీజ్. అండ్ ఇవి వచ్చేసి ఉప్పాడ పట్టు చీరలలోనే మీకు ఇలా చెక్సెస్ అంటే అడ్డం లైన్లు అయితే వస్తాయి ఇవి. ఇందాక చెక్సెస్ వచ్చింది కదా, ఇది వచ్చేసి మీకు అడ్డం లైన్లు అయితే వస్తాయి. కింద వచ్చేసి మీకు ఇలా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం సెల్ఫే ఉంటుంది ఇది. బ్లౌజ్ వచ్చేసి దీంట్లో మీకు ప్లెయిన్ ఇలా ఉంటుంది.
ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ వస్తుంది. సో కావాలన్న వాళ్ళు 8688358294కి అయితే మీరు తప్పకుండా వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేసినట్లయితే కనుక మీకు ఇవి పంపించడం అయితే జరుగుతుంది. కావాలన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ నిన్న మొన్న కూడా నేను లైవ్స్ అయితే చేశాను కదా, సో అందులో శారీస్ మీకు ఏవైనా నచ్చితే కూడా మీరు అందులోవి కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టొచ్చు. ఓకేనా? ఇది కూడా మీకు చెక్సెస్లో ఉండేటటువంటి శారీనేనండి. Yellow and green colour combination. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మీకు సుంగుల దగ్గర వస్తుంది అనమాట. ఇది కూడా మీకు 2600 రూపీస్ వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఇంత మంచి శారీస్ మిస్ చేసేసుకున్నారంటే మీరు నిజంగా చాలా మిస్ అయిపోతారు. ఇది వచ్చేసి మీకు 2000 పడుతుందండి ఈ శారీ. ఇది కూడా మీకు ఉప్పాడ పట్టు శారీని.
50% battery.
ఇది వచ్చేసి మీకు స్మాల్ బార్డర్ వస్తుంది ఇలాగా. శారీ మొత్తం కూడా మీకు ఈ డిజైన్ అయితే ఉంటుంది ఇలా. కలర్స్ మీకు క్లియర్గా ఉన్నాయా? కలర్స్ ఏమన్నా డల్గా వస్తుందా? వీడియో ఏమైనా డల్గా వస్తుందా? అది కూడా చెప్పండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా ప్లెయిన్ అయితే ఉంటుంది. బ్లౌజ్ పళ్ళు ప్లెయినే వస్తుందండి. చాలా బాగుంటాయి ఈ శారీస్ కూడా. ఇది వచ్చేసి మీకు 2000 రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలంటే 8688358294కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఒకటి నేను మీకు సెమీ పట్టు శారీ చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు 2000 రూపీస్ పడుతుందండి. ఈ శారీ వచ్చేసి మీకు జస్ట్ 2000 రూపీస్ పడుతుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. సెమీ పట్టు శారీస్ ఇవి. స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పైన బార్డర్, ఇది వచ్చేసి మీకు కింద బార్డర్ అయితే ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. సో కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు 2000 రూపీస్కే వస్తుందండి శారీ అయితే. పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఒక్క నిమిషం నేను మీకు చూపిస్తాను క్లియర్. ఇది అన్నమాట పళ్ళు. ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూస్తున్నారు కదా. ఇది పళ్ళు వస్తుంది. మెరూన్ కలర్ మీకు బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇక్కడ ప్లెయిన్ కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్ మీకు. ఇవి వచ్చేసి సెమీ పట్టు శారీస్ అన్నమాట. ఇది మీకు కావాలి అంటే కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 2000 రూపీస్ మాత్రమే. 8698358294కి అయితే మీరు ఆర్డర్ చేయొచ్చు. ఇవి వచ్చేసి మీకు చూపించినంత ఈజీగా అయితే ఏముండదు. మళ్ళీ అవన్నీ నీట్గా మడతలేసి తీసి పెట్టేసరికి చాలా టైం అయితే పడుతుంది. చాలామంది ఈజీ అనుకుంటారు కానీ అంత ఈజీగా ఉండదు. ఆ శారీస్ ఇవ్వరా.
సో 10 మెంబర్స్ అయితే ఉన్నారు. 4, 6 లైక్సే ఉన్నాయి. 14 మెంబర్స్ జాయిన్ అయ్యారు. సో thank you. అందరు లైక్ చేయండి అబ్బా, మళ్ళీ మీరు చేస్తేనే కదా వీడియో మరొకరికి వెళ్తుంది. ఇవి వచ్చేసి pure handloom cotton khadi saris అండి. ఖాదీ చాలా బాగుంటుంది, ప్యూర్. మధ్యలో వచ్చేసి ఇలా మీకు గోల్డ్ కలర్ జరీ వస్తుంది. కింద వచ్చేసి మీకు ఇలా బార్డర్ వస్తుంది అనమాట. బ్లాక్ కలర్, ఇది ప్యూర్ బ్లాక్ కలర్. పైన కూడా మీకు ఇలాగే బార్డర్ అయితే వస్తుంది, చూపిస్తాను నేను మీకు. ఇవి వచ్చేసి మీకు శారీ అండ్ బ్లౌజ్ ఉంటాయండి. మధ్యలో వచ్చేసి మీకు ఇలా బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మీకు 1150 రూపీస్కి వస్తుంది. ప్యూర్ ఖాదీ శారీస్ చాలా బాగున్నాయి. ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ బ్లాక్ కలర్ అయితే ఉంది. ఇది ఒక కలర్. ఇది వచ్చేసి కింద మీకు ఇలా కొంచెం పెద్ద బార్డర్ అయితే వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. వీటి పళ్ళు ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను నేను. లైన్స్ వస్తాయన్నమాట. ఇది పళ్ళు చూస్తున్నారు కదా, ఇది పళ్ళు. కాటన్ శారీస్ మడతలు పోయినాయి అంటే అసలు వేయడం చాలా కష్టము. మామూలు శారీస్ అన్నా వేయొచ్చు కానీ ఇవి వేయాలంటే అసలు చాలా కష్టం అన్నమాట. ఇవి ఫోల్డింగ్స్ పోయినాయి అనుకోండి, నెక్స్ట్ కస్టమర్ తీసుకునేటప్పుడు పాత చీర అని చెప్పేసి టక్కున అనేస్తారనమాట. ఏం ములాజా పెట్టారు, టక్కున అనేస్తారు. ఇది బ్లాక్ శారీ, ఇది బ్లాక్ శారీ. ఇవి వచ్చేసి మీకు 1150 రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది ప్రతిదానికి. కావాలన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. 8688358294 నంబర్కి అయితే మీరు ఆర్డర్ చేయొచ్చు. ఇది కూడా మీకు ఖాదీ శారీసే అండి. పింక్ బార్డర్ ఇలా వస్తుంది కింది పక్క, పైన అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది అండ్ స్మాల్ బార్డర్ ఇలా ఉంటుంది సార్. ఇది వచ్చేసి మీకు 6.40 మీటర్స్ ఉంటుంది అనమాట. 6.5 పైన, 6.5కి కొంచెం తక్కువ ఉంటుంది. సో కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా మీకు 1100 రూపీస్కే వస్తుందండి శారీ. ఇది కూడా ప్యూర్ ఖాదీ శారీస్, మీకు కాటన్ లాగా ఉంటుందన్నమాట. కాటన్ కన్నా ఇంకా మంచి క్లాత్ అని చెప్తాను నేనైతే, బాగుంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి మీకు స్కై బ్లూ కలర్ అండి. కింద అంతా కూడా ఇలా వస్తుంది, పైన అంతా ప్లెయిన్ ఉంటుంది. మీకు ఈ పైన స్మాల్ బార్డర్ ఇచ్చేసి ఇదంతా కూడా కాటన్. ఇవి వచ్చేసి జెరీ లైన్స్. ఇది కూడా మీకు 1100 రూపీస్ అయితే పడుతుంది. కావాలన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. 2 కలర్స్. ఇందులో ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు గ్రీన్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది.
బార్డర్ ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ శారీ. పైన వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి ఆఫీస్ వేర్ చాలా బాగుంటుందండి. రాయల్ లుక్ అయితే ఇస్తాయి బాగా. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. సో ఇది ఒక శారీ అన్నమాట. ఇది కూడా మీకు, ఇది కూడా ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి ఎల్లో అండి. ఎల్లోకి మీకు బార్డర్ ఇలా వస్తుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. ఇలా స్మాల్ బార్డర్ అయితే ఉంటుంది. శారీస్ నచ్చాయా? Sixth like money. Thank you అండి. చాలా బాగా చేస్తున్నారు లైక్స్. 8 మెంబర్స్ ఉన్నారు. 8 మెంబర్స్ లైక్ చేసిన వాళ్ళే ఉన్నారా మరి? ఒకవేళ ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే చేయండి. 5 మెంబర్స్ ఉన్నారు. ఇది వచ్చేసి ఇది జూట్ శారీస్ అండి. శారీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. వాయిస్ వినిపిస్తుందా లేదా అన్నది కూడా చెప్పండి, ఓకేనా? ఇవి వచ్చేసి జూట్ క్లాత్. కింద వచ్చేసి మీకు ఇలా సిల్వర్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ఈ శారీస్ని నేను ఒకటి ఎల్లో కలర్ కట్టుకొని గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకొని వీడియో చేశాను. తులసి బోటిక్ బ్లాగ్స్లో ఉంది ఆ వీడియో, ఒకసారి చూడండి. అంటే మనం వీటికి ఆపోజిట్ బ్లౌజులు వేసుకుంటే చాలా బాగుంటాయి శారీస్. ఇవి అఫీషియల్గా ఉంటాయి అన్నమాట. అండ్ క్లాసీ లుక్ని అయితే ఇస్తాయి. ఇవి వచ్చేసి మీకు 1300 అయితే పడుతుందండి శారీ. ఇది వచ్చేసి మీకు 5.5 ఉంటుంది. శారీ మాత్రమే ఉంటుంది, ఇందులో బ్లౌజ్ అయితే ఏముండదు. కావాలి అన్న వాళ్ళు ఆర్డర్ చేయండి. ఇది వచ్చేసి మీకు లెనిన్ అనమాట. లెనిన్ శారీ అనమాట. చాలా బాగుంటుంది. దీనిలో వచ్చేసి మీకు 2 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి లైట్ ఎల్లో కలర్ అనమాట. లైట్ ఎల్లోనా ఏమంటారు దీన్ని, ఏమంటారు అబ్బా, మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ కలర్, గంధం కలర్ అంటారు కదా, సో గంధం కలర్ అనమాట ఇది. ఇది కూడా బాగుంటుంది. కింద వచ్చేసి సిల్వర్ బార్డర్ వస్తుంది. పైన వచ్చేసి ఇలా మీకు స్మాల్ బార్డర్ వస్తుంది. ఇలా కనిపిస్తుందా? స్మాల్ బార్డర్ ఉంటుంది. కావాలన్న వాళ్ళు తీసుకోండి. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఫ్యూచర్లో నేను మీకు బ్యూటిఫుల్ మగ్గం work blouses, computer work blouses and పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఇలా అన్ని రకరకాల బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు కదా, మన దగ్గర చాలా వెరైటీస్ కాటన్ క్లాతులు ఉన్నాయి అండ్ వర్క్ క్లాతులు ఉన్నాయి, నెట్ క్లాతులు ఉన్నాయి. ఇలా క్లాతులు అవి కూడా నేను మీకు లైవ్లో చేసి అయితే పెడతాను. ఎందుకంటే ఇన్నాళ్ళు నాకు ఆ ఐడియా రాలేదు లైవ్ చేస్తే బాగుంటుందని. సో అందరివి చూసిన తర్వాత నేను ఎందుకు చేయకూడదు లైవ్, బాగుంటుంది కదా, అందరికీ యూజ్ అయ్యేటప్పుడు నాకెందుకు యూజ్ అవ్వదా అని చెప్పేసి అనిపించింది, అందుకే చేస్తున్నా. ఇది వచ్చేసి మీకు 900 రూపీస్ శారీ, ఆఫర్లో మీకు 500 రూపీస్కి వస్తుందండి. ఇది వచ్చేసి మీకు కంపల్సరీ గంజి అయితే ఉండాలి. గంజి పెట్టుకుంటే మాత్రం కొత్త దానిలాగా ఉంటుంది. పైన బార్డర్ ఇది, కింది బార్డర్ ఇది.
500 రూపీస్ ఆఫర్లో ఇంత తక్కువ ప్రైస్కి రాదు. ఇది కూడా మీకు కాటన్ అయితే ఉంటుందన్నమాట. మిక్సింగ్ అయితే కాటన్ అయితే మిక్సింగ్ అయితే ఉంటుంది. సో దీనికి గంజి పెట్టుకోవాలి కంపల్సరీ. ఇది కూడా మీకు గంజి టైపే అండి. గంజి పెడితేనే ఇవి బాగుంటాయి. గంజి పెట్టలేదంటే కనుక పాత చీరల్లాగా ఉంటాయి. గంజి పెడితే మాత్రం కట్టుకున్న ప్రతిసారి కొత్త చీరల్లాగే ఉంటాయి. కావాలంటే మాత్రం తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా మీకు 500 రూపీస్ ఆఫర్లో వస్తుంది. ఇవి చూసేదానికన్నా కడితేనేనండి దీనిలో లుక్ కనిపిస్తుంది. కొన్ని కొన్ని చీరలు కడితే బాగుంటాయి, కొన్ని కొన్ని చీరలు చూస్తే బాగుంటాయి. చూసిన చీరలు కట్టుకుంటే బాగుండవు, కట్టుకునే చీరలు చూస్తే బాగుండవు అనమాట. సో ఇది సెకండ్ టైప్ అనమాట. చూడడానికి కొంచెం డల్ కలర్స్ లాగా కనిపిస్తాయి కానీ ఇవి కడితే చాలా అఫీషియల్గా ఉంటాయి. సో ఇవి కట్టే వాళ్ళకే దీనిలో విలువ అయితే తెలుస్తుంది అనమాట. నార్మల్గా అయితే అర్థం అవ్వదు. సో ఇవి వచ్చేసి మీకు 500 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు ఏమంటారు ఇది కొంచెం మిక్సింగ్ క్లాతే అనమాట. ఇది ఫ్యాన్సీ టైప్ అనుకోండి. బార్డర్ ఇలా పెద్దగా వస్తుంది. పై సైడ్ వచ్చేసి మీకు ఇలా చిన్న బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా గ్రీన్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చి ఉంటుంది. చాలా బాగుంది, చూస్తున్నారు కదా. శారీ మొత్తం వస్తుంది బ్లాక్ పైన గ్రీన్ కలర్ ఫ్లవర్స్. ఇది కూడా మీకు 650 రూపీస్ అయితే పడుతుంది. దీంట్లో బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ గ్రీన్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ ఇది. క్లాత్ మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది కదా. కొన్ని కొన్ని క్లాత్లవి నేమ్స్ నాకు చెప్పడం రాదు, అందుకే నేను కొన్ని క్లాత్ల నేమ్స్ చెప్పాలంటే కొంచెం ఆలోచిస్తాను అన్నమాట. ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ టైప్ అండి. ఎక్కడికైనా మనం డైలీగా ఊర్లోకి వెళ్ళాలి అనుకోండి, జర్నీస్కి చాలా బాగుంటుంది, నలగదు. అండ్ అలాగే కట్టుకుంటే కూడా మనకి